ఏది నాకు దీనికేమో నూట అరవై చెట్లు ఉంటే దానికేమో రెండు డ్రమ్ములు పడుతుంది.
Welcome back to Bammagari Muchatlu. బెండకాయ ఇగురేసుకుందామండి. బెండకాయ ముక్కలు కోసి
ఈ ఎనభై చెట్లకి ఏమో డ్రమ్ము ఆ డ్రమ్ము కాకుండా ఇంకా రెండు ట్యాంకీలు పడుతుంది. దానికి దగ్గరుండి ముందు కలుపుతాను. ఒకసారి ఇదే పిలిచి ఇదైతే ఐదు వందలు అంటాయి ఆ డ్రమ్ముకి. ఏం చేశాడు తెలుసా? దానికే మూడు డ్రమ్ములు కొట్టాడయ్యా. ఆ రెండు డ్రమ్ములు కొట్టిన దానికి దీనికే ఒకటిన్నర కొట్టాడయ్యా. అప్పటికి మూడు ఒకటిన్నర నాలుగున్నర డ్రమ్ము కొట్టాడు. అంటే ఇరవై రెండు వందల యాభై రూపాయలు ఆయనకే. నేనేమన్నానంటే నాలుగు నాలుగు వందల కాడికి తీసుకోయ్యా, బాధ కొట్టుకోను బాధ లేదు, దీనికి రెండు డ్రమ్ములు కొట్టు, దానికి రెండు డ్రమ్ముల మీద రెండు ట్యాంకీలు వస్తుంది కొనుక్కో, ఆ రెండు ట్యాంకీలకు కూడా ఇంతనే అంటే ఇస్తా నేను డబ్బులు అని కూడా చెప్పా. ఎక్కడికక్కడ వదిలేసి చేస్తే రెండు నూట అరవై చెట్లు మూడు డ్రమ్ములు అంటే ఏం చెప్పయ్యా నాకు చెప్పు. వాడు ఇంకా వాడు వాడు ఏం మనిషి అన్నావు, రెండు సార్లు పట్టించా ఎట్టాగే నేను కొట్టేది ఇంతే,
బెండకాయలు ముక్కలు కోసుకుని వేసుకున్నామండి.
ఏం లేదు, స్పీడ్గా వదిలేస్తాడయ్యా, గట్టి తిప్పేస్తాడు, తిప్పేస్తే ఏమైతే ఎక్కువ పోతా ఉంటుంది. ఖరాబ్ ఆ చెట్టు బాగా నేను కొడితే అట్లా తడిసిద్ది. మాకస్తే అసలు ఎక్కడ కొట్టేది, ఏం కొడతాడు వాడు సరిగ్గా ముందు. అవును తెలుసు నాకు. అదిగో అది కాదయ్యా, పక్కన వాడు వాడు ఏదో బతుకు తిరుగుకు వచ్చినాడు నీ దగ్గరికి. అతనికి పాపం అతని బాధ అతనిది, అతని టైంని నువ్వు అన్యాయం చేయటం తప్పు కదంటే. చూడు మరి చెప్పు మరి. అవునులే, అసలు అది నేననేది నువ్వు చెప్పుకునే దాంట్లో వంద రూపాయలు నూట పది రూపాయలు చెప్పుకో, తప్పు లేదు. తర్వాత నువ్వు అనేది ఏలు పెట్టకూడదు, నువ్వు మనిషివై. అవునవునులే. ఇప్పుడు మరి చిన్న కష్టాలు తీసుకున్నాడు, వాడి పరిస్థితి ఏంది? వీడు ఎదవలేయ్యా. అదే అదేలే.
ఆ, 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 ఆ. అదే అదేలే. తగ్గు అంటే ఇప్పుడు ఈయన ఈయన తోటలో తోట కాబట్టి ఈయన అడగమన్నాడు, నువ్వు అడిగి ఇచ్చావు. నీది ఇప్పుడు నీకేముంటుంది? అంతేలే అంతేలే. అంటే ఆ అమ్మాయి ఏంటంటే వాళ్ళు వదిన ఏంటంటే వాళ్ళకైతే నేను ఈయనే అని చెప్పింది నాతో. అదే తెలియలే వా- కుటుంబ విషయాలు నీకు ఎంత తెలుసు శివా? అవును అవునులే. అదే అదేలే. అవునులే. ఇప్పుడు శివ, వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా నేను వెయ్యి రూపాయలు ఆయన దగ్గర అడ్వాన్స్ తీసుకున్నాను, పిఎస్ఆర్ చెప్పాను అన్నాడు నాతో. ఇప్పుడు తోట ఇవ్వదలుచుకున్నప్పుడు ఏంటంటే నేను అనేది తోట చూసుకోయా మరి ఇంత అన- అంటే నేను కూడా ఏమంటే వెయ్యి రూపాయల కంటే శివ పిఎస్ఆర్ మాట్లాడాడంట ముందు ఇంతని. తర్వాత నా దగ్గరికి వచ్చి చెబితే నేనేం చెప్పానంటే ఒకటి తొంభైకి నాకు వచ్చేవాడు ఒకటి పదికి ఈ సంవత్సరం వచ్చేడు వరకు ఎరువు దిగింది తక్కువ. ఇప్పుడు ఏడు ఎరువు తోలేదు కాబట్టి వచ్చేడు ఎరువు తోలను నేను అని అన్న. ఇప్పుడు నువ్వు బయట వాళ్ళకి ఇవ్వదలుచుకున్నావు అనుకో, నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీకు ఏముందా, నీ తోట నువ్వు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు కదా. ఇప్పుడు అయ్యా ఆయనకి ఇష్టపడి ఇస్తే తీసుకుంటాం కానీ ఆయనకి ఇష్టం లేనప్పుడు మనం ఎట్లా తీసుకుంటాం అసలు? ఆ, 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 అవునులే. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా మొన్న ఈ మధ్య చనిపోయాడంట అంటే ఫోన్ చేసి చనిపోయాడు అమ్మా అని చెప్పాను. నీకు డబ్బులు కూడా ముప్పై ఒకటో తేదీ ఇవ్వాలమ్మా, ఒక రోజు అటు ఇటుగా ముందు కానీ నేను నీ డబ్బులు నీకు ఇస్తాము, ఇబ్బంది ఏమి లేదని చెప్పాను నేను. అయితే వాళ్ళు ఎప్పుడు ఎగుడు దిగుడు వాళ్ళు మాట్లాడింది లేదు, పెట్టింది లేదు, మనకి లేదు. ఇప్పుడు అతను అసలు ఎప్పుడు మాట్లాడు ఎక్కువ, ఏ- ఏదైనా మాట్లాడదలుచుకుంటే వాళ్ళ భార్య మాట్లాడేది. అదే అదేలే. అదే అదేలే అంతేలే. అవునులే అవునులే. ఆ అబ్బాయి మంచి అబ్బాయి అంతే అంతే. అదే అదేలే. అవును అవునులే. అవును అవునులే. ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు ఆడాళ్ళకి వాళ్ళకి వాళ్ళకి పడదయ్యా. ఇప్పుడు వాళ్ళ వదిలికి వాళ్ళ భార్య కానీ కృష్ణయ్యకి వాళ్ళకి పడదు. వాళ్ళ అన్నయ్య అయితే మాత్రం అందరితో బాగానే ఉంటాడు వాళ్ళ అన్నయ్య. అది నువ్వు అన్నట్టు వాళ్ళ అన్నయ్య అయితేనేమో ఈయన తినడానికి ఇష్టపడ్డాడయ్యా. వాళ్ళ భార్య వాళ్ళ భార్య మేము ఇవ్వటానికి లేదని ఎప్పుడు అడ్డం పెట్టేటప్పటికి ఆయన కూడా కాదనలేకపోయాడు వాళ్ళ భార్య మాట.
ఆ, ఏముంది దానికి ఇప్పుడు ఇప్పుడు మే- ఇప్పుడు ఆయన షరీఫ్కి ఇచ్చాడు, నేను ఇచ్చానయ్యా. చెరా చెరా రోజులు పెట్టుకుంటున్నాం నీళ్ళు. ఆ? ఆ, ఆ. ఆ, ఇచ్చినా కూడా ఏముంది, వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకున్న వాళ్ళు. ఇప్పుడు కూడా నాది కూడా అయ్యా కృష్ణయ్య తోట తీసుకునే రోజు మాట్లాడదామన్న టైంలో వాళ్ళ భార్య వాళ్ళ వదిన ఉంది ఇక్కడ, ఏదో ఫంక్షన్కి వచ్చింది ఒక రోజు. ఇట్లా ఆయన ఇస్తానంటున్నాడమ్మా, మళ్ళీ ఏదన్నా రేపు ఏంటంటే అవసరమైతే ఆయన తోట చే- బాగా చేసుకుని ఇది ఉన్నాడు కాబట్టి అవసరమైతే రేపు ఏదన్నా పదివేలు ఇరవై వేలు ఎక్కువ ఇవ్వాల్సి వస్తే మళ్ళీ ఏమైనా ఇబ్బంది అని కూడా అడిగా నేను. అయ్యా మా దాని వరకు మాది ఎంత అనుకున్నావో అంతవరకు ఇచ్చుకో, అవతల ఏదైనా పది రూపాయలు పెడితే వాళ్ళకి ఇచ్చుకో, మాకేం సంబంధం లేదు అని ఆ అమ్మాయి కూడా. ఆ మాట కూడా ఉంది ఆ అమ్మాయి. మా నాకు మాట్లాడే వరకు మరి మాకు ఇవ్వండి అయ్యా చాలు, వాళ్ళు ఆయన ఇవ్వకుండా ఒక పదివేలు ఎక్కువ పెట్టి నువ్వు తీసుకునే తోటలో తోట కాబట్టి తీసుకున్న అన్నిటికి పనులు బాగుంటే ఇచ్చుకో, ఆ దాని గురించి మే- మాకేం సంబంధం లేదు అని చెప్పింది అమ్మాయి. అదే అదే ఏమో ఏమిస్తాడు లేదు. ఏమన్నా ఇదయ్యి ఇదే అయితే నువ్వు మాట్లాడితేవా అది ఆయన ఇస్తా ఆయన ఇస్తాడు ఆయన ఇస్తాను సరిగ్గా ఇదంటే నువ్వు మాట్లాడు, ఏ రోజు ఎంత కట్టాలో ఏందో మంచి చెడు అని నువ్వు మధ్యలో ఉండి అంటే తీసుకుంటా, ఇంకా లేకపోతే కుదిరేది కాదు. ఆ? అదే అదే సరే ఆయన చేసుకుంటే చేసుకుంటాడయ్యా, లేదు ఇస్తానంటే ఇంత అనేది నువ్వు మాట్లాడితే నువ్వు ఉండి మధ్యలో చేస్తే అయితే దిగుతా, లేదంటే ఇంకా ఆయన ఇష్టం ఆయన చేసుకుంటాడు, దానికేం బాధ లేదు మనకి. సరే సరే అదే నువ్వు ఉండి అని ఇంత అని అంటే దాని ప్రకారం పోదాం, లేదు అనుకో ఆయన చేసుకుంటా ఆయన ఆయన మనం మనం చేసుకుంటాం, ఇబ్బంది ఏమీ లేదు. ఆ, ఏముంది శివ, మనం రోజు రెండు రోజులకు ఒకసారి పోతాము, వాళ్ళు ఉండా లేకపోయినా మనం పద్ధతిగా ఉంటాం కాబట్టి ఎవరు ఎవరు ఉండం శివ మనం. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి పద్దెనిమిది ఏళ్ళు అయింది శివ నేను వచ్చి, ఎవరైనా గుంటూరు బాబాయ్ మంచివాడు కాదని ఒక్క మాట ఒక్కరి చేత అనిపించేవా చాలు, ఏమొద్దు. ఎక్కడ ఉండా నా పని ఏందో నేను చేసుకోవడం. పొట్లాల దగ్గరైనా ఈ వాళ్ళు ఒక రోజు ఈ కొట్టుకేసేది, ఒక రోజు ఆ కొట్టుకేసేది, లేకపోతే ఇంద్రా దగ్గరికి వచ్చి ఇంద్రా ఏంది నా కాయలు చేస్తున్నాం అడిగేది లేదు. మనం మన ఏదో చూసి మన కాయల ప్రకారం ఆయన వేస్తాడు. అసలు నేను కాయలు కూడా ఆటో అబ్బాయి అక్కడ పడేసి వస్తే నేను కాయల దగ్గరికి ఆడ దగ్గర కూడా బాగుంది నేను. అంటే లేట్ అవుతుంటే రాత్రిపూట మేము బట్టలు కట్టాల్సానికి ఏమవుతుందంటే కార్లు దీని లైటింగ్ వచ్చి కళ్ళ మీద పడుతుంది. ఎంత మనం ఉండా అదే రేటు లేకపోయినా అదే శివ, మనం అసలు ఉండం. అదే వేస్తాడు, నాలుగు రోజులకు ఐదు రోజులకు పోయి బిల్లు తెచ్చుకుంటాను అయిపోద్ది. అంతే.
సరే సరే శివ, జాగ్రత్తగా మాట్లాడాము. ఎవరన్నా ఉంటే చూడు శివ, అక్కడ మాట్లాడదాము. ఆ, ఆ, ఆ. ఆహా, అవునులే అవును అవునులే. ఆ, ఆ. కానీ అట్లాంటి వాళ్ళకి అసలు తోట అయ్యా నేను అనేది ఏంటంటే కండిషన్గా మాట్లాడుకునేటప్పుడు ఇది ఇన్ని ట్రక్కులు ఎరువు రావాలి, ఈ కటింగ్ చేయ. ఇప్పుడు నేననేది ఏంటంటే క- ఇప్పుడు నేను ఉన్నాను తొమ్మిది ట్రక్కులు ఎరువు తోలేసేవా నీళ్ళు.
బెండకాయ వేపుడు వేసుకున్నాం, ముక్కలు కోసాను.
తొమ్మిది ట్రక్కులు ఎక్కడ ఇత్తల గుండ ఉంది ఎరువు శివ, ఇత్తల గుండ ఉంది. నేను ఆ ఆతాడు తోటకు తోలటానికి ఇది పన్నెండు ట్రక్కులు కొన్నా అక్కడ నేను. ఆ రెండు వేల ఐదు వందలు ట్రక్కు కూడా బరుగొడ్డు ఉంటుంది, మంచి దెబ్బలు తీసుకున్నా నేను. ఆ ఎరువు తోలుకున్నా నేను. వచ్చేడు ఇప్పుడు కూడా ఎరువు ఆ పని పాదుల్లో ఉంది. ఏది కిష్టయ్య కన్నా కూడా నేను నా నేను తోలిన ఎరువు మంచి ఎరువు కిష్టయ్య కన్నా ఎరువు బాగా. ఇప్పుడు మన నేననేది ఏంటంటే మనం చేసే దాంట్లో మనం చేస్తేనే రోగం అయితే శివ మనకి. ఎరువు తోలకుండా ఏమి లేకుండా ఏటా నాటకం ఆడుతూ ఉంటే ఎట్లా ఇది కాల్చిద్ది తోట. ఆ, అదే అదే ఇక్కడంటే కండిషన్ అందరూ అడుగుతారుగా,
పచ్చెనగపప్పు కొంచెం వేసుకుందాం బెండకాయ ఎగురులో. ఆవాలు,
అందుకనే బయటికి పోయేది వాళ్ళు.
జీలకర్ర,
అవునులే అవునులే,
చిన్నులపాయ,
అదే అదే మానేసేదాన్ని ఇదైతే ఆ రెండు తోటలు ఇచ్చేటైతే మాట్లాడదాం శివ, నువ్వు తీసుకున్నా. ఈ మనకి ఈ అబ్బాయి ఉన్నాడు, ఈ అబ్బాయితో ఈ అబ్బాయి చెప్తే చాలు వాళ్ళకి, వీళ్ళే వాళ్ళు. ఆ, అదే అతనే అబ్బాయి పేరు వెంకట్రావు వై. అబ్- ఆ, మాకు బాగా స్నేహం మేము ఇద్దరం. అది ఆ ఊర్లోనే ఉండంగా ఈ మధ్య అంతా కూడా నేను,
కరివేపాకు వేసుకుందాం కొద్దిగా.
అందుకని బాగా స్నేహం మాకు మా వాళ్ళు అనేవాళ్ళు.
కరివేపాకు అండి ఇది.
అది సరే సరే సరే. ఎండ చూడమ్మ ఎట్టేస్తాను.
నేను కూర వేసుకుంటున్నాను నేను కూర వేసుకుంటున్నాను
సరే అయిపోయింది బెండకాయ ఇది లేకుండా.
వేస్తాను ఇప్పుడే కోసేస్తాను. తర్వాత బీరకాయ కూర. కొంచెం కరివేపాకు వేసుకున్నాను.
దాని మీద పడిద్దేమో.
పడదు పడదు, నువ్వు ఉండు. ఎరంగా ఉల్లిపాయ వేసి
నేను ముద్దు చేసి అన్ని పర్లేదు బెండకాయ
ఒకటో రెండు వచ్చింది, బాగానే ఉండదు.
పులుసు
ఇంకా పులుసు వచ్చే అంత లేవులారా బెండకాయ ముక్కలు అన్నీ కలిపేస్తే ఏడుపు. కొద్దిగా మజ్జిగ చుక్క కానీ ఒక నిమ్మకాయ చెక్క కానీ పిండితే ఇది జిగురు ఉండదంట బెండకాయ.
అవును. అందుకే వాళ్ళ అమ్మ అంది, వాళ్ళిద్దరి మధ్య పెట్టింది ఈడని. వాళ్ళ అమ్మ అందంటలే శివ, అదే మన తోట వాళ్ళ అమ్మ, వాళ్ళిద్దరికి పెట్టావు కదా శివ నువ్వు అని అన్నాను.
ఏమంది శివానంద?
శివ ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మామూలుగా ఏంటంటే కౌలు తీసుకుందాం అనుకుంటే వీడు నువ్వు తీసుకోమని ఆయన ఎగో ఎగ్గొట్టింది ఈడేనంట.
ఆహా, ఎందుకు వాళ్ళ అన్నదమ్ముల సొమ్ములు మరి అట్లాంటి మాటలు?
వాళ్ళు అన్న వాళ్ళు వీడు అసలు వీడు తీసుకోవాలని లేదు, వాళ్ళకి లక్ష రూపాయలు నేను ఎప్పుడు కట్టాలి, నాకు ఎక్కడ వస్తాయి డబ్బులు అది ఇది అని ఉండాడు వాడు. తోటలో తోటరా నీకెందుకురా తీసుకోరా అని వీడిని ఇది చేసింది ఈడంట.
కొద్దిగా పసుపు వేసుకుని. ఆహా.
నువ్వు ఇద్దరికి సందులు పెట్టావు కదా నువ్వు శివ భలేవాడు అన్నంట వాళ్ళమ్మ. కోపం వచ్చింది అన్నాడు.
ఎవరికి కోపం వచ్చింది మరి? తను చెప్పడం ఎందుకు కోపం రావటం ఎందుకు?
వాళ్ళ అమ్మకి
వాళ్ళ అమ్మకు కోపం వచ్చిందా? తనకి కోపం వచ్చింది అంటున్నాడే. నిమ్మకాయ చెక్క ఒకటి పిండితేనంటండి ఇది జిగురు ఉండదంటండి బెండకాయల్లో. అందుకని ఒక చుక్క రసం పిండుతున్నాను, పొడి పొడిగా వస్తుందంట ఇగురు. జిగురు ఉంటుంది కదా, జిగురు లేకుండా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.